బనగానపల్లె నియోజకవర్గం అవుకు మండలంలోని లింగంబోడు గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి మన్యం భూముల ఆక్రమణలను నివారించాలని గ్రామ ప్రజలు, భారీ ఎత్తున గ్రామ మహిళలు, గ్రామానికి చెందిన రజకులు దేవుని మాన్యానికి అక్రమంగా ఆన్లైన్లో ఎక్కించుకోవటం, దేవుని మాన్యం భూములను ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ గ్రామంలో భారీ ఎత్తున గ్రామ ప్రజలు, గ్రామ మహిళలు పురుగుల మందు బాటిళ్లు పట్టుకుని నిరసన వ్యక్తం చేసిన గ్రామస్తులు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ దేవుని మాన్యం ఇనాం భూమి ఎన్నో సంవత్సరాలుగా సర్వే నెంబర్ యాభై విస్తీర్ణం ఏడు పాయింట్ మూడు నాలుగు సెంట్ల భూమిని అదే గ్రామానికి చెందిన రజకులు కొందరు ఆక్రమించుకొని రిజిస్టర్ చేయించుకున్నారని పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దేవుని మాన్యం ఆక్రమణపై చర్యలు తీసుకోవాలని, లేకపోతే మేమంతా పురుగుల మందు తాగి చనిపోతామని నిరసన తెలిపారు.
ఊరంతా మెరిసెనుగా గోవింద, సిరుల నిత్య కోనేరు గోవింద గోవింద, కోర్కెలనే తీర్చునుగా గోవింద. రాముడైన కృష్ణుడైన ఎంకన్నా దేవుడైన ప్రతి యుగమున వెలిసేటి అవతార పురుషుడు.
కానీ అట్టకాదు, అన్ని డివైడ్ మళ్ళీ సామాన్యాలు సవాలేసి దేవుడు చెప్తారు. ఆ వాళ్ళు.
నా పేరు కళావతమ్మ. చిన్న కేశాల స్వామి పూజారిని. మా కొడుకున్నాడు వయసోడు, పెళ్ళయింది, వాళ్ళకి పిల్లలు పుట్టినారు. ఆయన చేస్తాడు. నేను ముస్లాంని కాబట్టి ఇక్కడనే ఉండా. ఆ పొలం మేము వేసుకొని తినడానికి మాకు అధికారం, మాకు ఆక్రమించుకునే అధికారం లేదు. సాగులోళ్ళు వాళ్ళు దీటికని ఇచ్చినారు, వాళ్ళు వాళ్ళ అధికారం చేసుకున్నారు. అది స్వామి.
ఆ స్వామి ఎన్ని ఊళ్ళకి వచ్చి చెప్పు.
ఆ స్వామి పన్నెండు ఊర్లకు వచ్చేది. ఇప్పుడు కాకపోతే ఐదు ఊర్లు తిరుగుతున్నారు. అన్నారం, సింగారం.
సాయంత్రం.
స్వామి తిరగనీక లేదని అంటున్నారు సార్. మేము ఏ వలన బతకాలన్నా మీరే మాకు ఐదు ఎకరాలు ఇచ్చినారు.
దేవుని మనీ దేవునికి కావాలి.
దేవుని కావాలి, దేవునికే కావాలి.
అది లింగంబోడు సార్. వాళ్ళని ఇప్పుడు మళ్ళా తో పెద్దలు తోలుకొచ్చుకున్నారు, ఈ ఊర్లో సాగలోళ్ళు లేరని. మాకు వచ్చిన వాళ్ళ నుంచి బట్టలు ఉతుకుతున్నారు, స్వామికి సేవ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకొని మాకు అందరినీ ఇంత జనాలనల్లా ఊరినల్లా మళ్ళేసినారు. మా పొలం మాకు కేసీఆర్ స్వామికి కావాలా, మాకు ప్రజలకు ఎవరికి వద్దు, మేము తినడానికి కాదు. స్వామి మాన్యం వాళ్ళు ఆక్రమించుకుంటే ఎట్లా సార్? మేము ఎట్లా మా స్వాములకు ఎట్లా చేసుకోవాలా?
దేవుని మాన్యం మాకు కావాలా, మా దేవుని మాన్యం మాకు కావాలా, మా దేవునికే కావాలా. ఐదు ఊర్లు తిరుగుతారు, పన్నెండు ఊర్లు తిరిగేది ఐదు తొమ్మిది ఊర్లు పోయి తొమ్మిది ఊర్లు పోయి ఇప్పుడు ఐదు ఊర్లకు వచ్చింది సార్. యాలపాడు, రాళ్ళ కొత్తూరు, అన్నారం, అది తమలపల్లె, గోకలు దిన్నె, కొత్తపేట, ఇవల్ల తిరిగేటివి అన్ని పెట్టి సాములకు ఇప్పుడు ఐదు ఊర్లు తిరుగుతున్నాం సార్. గుండ్ల సింగారం, మిచ్చనమెట్ల, గోకలు దిన్నె, ఇవి ఐదు ఊర్లు ఇప్పుడు లింగంబోడు అందరూ తిరుగుతున్నారు స్వామి.
అవుకు మండలం లింగంబోడు గ్రామం మాది. మాది చెన్నకేశవ స్వామి వాళ్ళు దీటు పట్టుకునేందుకు సంక్రాంతి పండగకు ఏదో వేసుకునేటట్టు తినేటట్టు చేసినారు సార్. ఐదేళ్ళు ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు బట్టలు ఉతకకుండా ఆక్రమించి వాళ్ళు వాళ్ళే మళ్ళా పెద్దలు ఆక్రమించేస్తున్నారు. మళ్ళా వీళ్ళు ప్రజలు వాళ్ళు వీళ్ళు ఆక్రమించాలని అట్లా చేస్తున్నారని వాళ్ళు నంద్యాలకు పోయి కర్నూలు పోయి ఆడపోయి ఈడపోయి అర్జీ పెట్టినారు సార్. మా సామాన్యం మాకు కావాలి సార్, అంతే మేము కోరుకుంటుండేది. మా గ్రామం తరపున మేము చెప్తున్నాం సార్, అదొకటే కోరుకుంటున్నాం, మా సామాన్యం మాకు కావాలని. ఇది ఎవరు ప్రభో ప్రభోలకు కాదు, ఎవరు ఆక్రమించనీకి కాదు, ఎవరు ప్రజలకు కాదు, ఎవరు పెద్ద మనుషులకు కూడా కాదు సార్. ఇది మా సామాన్యం మాకు కావాలి, అదొకటే. కానీ వాళ్ళు వేసుకొని తినమంటే వాళ్ళు ఆన్లైన్ చేసుకొని వాళ్ళు కొన్నెట్లు ఎక్కించుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుకుంటా ఆడోళ్ళని ఎట్లా అంటే అట్లా తిట్టుకుంటా మళ్ళా వాళ్ళే పోయి మందు సీసాలు తీసుకొని వాళ్ళే పోయి ఆక్రమిస్తే ఏంది సార్ ఇది? ముందు మేము ఇది ఒక్కటే కోరుకుంటున్నాం, మా సామాన్యం మాకు కావాలి అంతే, ఏది కోరుకోలేము మేము. ప్రజలందరూ కలిసి కూడా అదే కోరుకుంటున్నాం.
మా అబ్బగారి కాలం నుంచి వంశపారంపరంగా మేము పూజలు జరుపుతున్నాము. ఈ దేవుడు వచ్చేసి గతంలో పదకొండు ఊర్లు ఉన్నాయి, ఇప్పుడు ఐదు ఊర్లు తిరుగుతున్నాడు. లింగంబోడు, గోకల్లిన్య, యామలపాడు, అన్నవరం, సింగవరం. లింగంబోడు రేతిరికి లింగంబోడు చేరుకుంటాడు ఐదవ రోజు. ఐదు రోజు ఐదు ఊర్లు తిరుగుతున్నాడు. తర్వాత వచ్చేసి మేము ఈ మాన్యాలు వచ్చేసి మేము అనుభవిస్తున్నాము గతంలో నుంచి. మా నాన్న అనుభవించినాడు, తర్వాత మేము అనుభవిస్తున్నాము, మా అబ్బగారు అనుభవించేవారు. వచ్చేసి పక్కన ఈ దీటి పట్టుకని కానీ సాగులకు మాన్యం ఇచ్చినారు. అప్పుడు వాళ్ళు కూడా అనుభవించుకుంటూ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు వాళ్ళు పటాలు చేసుకున్నారు. పటాలు చేసుకుని పోతే ఇప్పుడు దేవునికి ఉత్తరోత్తరాన సేవకులు ఎవరుంటారు? దానికి మీరు న్యాయం చేయాలి, పెద్దలు, సర్కారు వాళ్ళు న్యాయం చేయాలి, గవర్నమెంట్ మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఏం పేరు మీ పేరు?
కేశవయ్య.
ఏ ఊర్లో మీరు పూజారి?
లింగంబోడు, లింగంబోడు గ్రామం.
నా పేరు దుర్గా నరేంద్ర, అవుకు మండలం, రామవరం పంచాయతీ, లింగంబోడు గ్రామం అది.
లింగంబోడు, లింగంబోడు గ్రామం.
నా పేరు దుర్గా నరేంద్ర, అవుకు మండలం రామవరం పంచాయతీ లింగంబోడు గ్రామం అది. దాదాపుగా ఈ సమస్య వచ్చేసి ఐదు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఈ సమస్య వచ్చేసి ఏడు ఎకరాల ముప్పై నాలుగు సెంట్ల గురించి జరుగుతూ ఉంది. రజకులైనటువంటి వారు స్వామివారికి ఉత్సవాలకు డ్యూటీలు బట్టి కార్యక్రమాలు చేయడానికి వాళ్ళకు భూమి ఇచ్చినారు పూర్వం నుంచి. కానీ ప్రస్తుతం వాళ్ళు ఏం చేసినారంటే కనుక వాళ్ళ పేర్ల మీద ఆన్లైన్ చేసుకొని రికార్డు మొత్తం ట్యాంపరింగ్ చేసినారు. దీనిపైన అధికారులకు ఎంత ఇచ్చినా, అర్జీలు ఇచ్చినా, ఏమి ఇచ్చినా కూడా ఏం గ్రామానికి ఏం స్పందించలేదు. వాళ్ళకు ఎక్కడికి పోయినా కూడా స్పందిస్తున్నారు. ఉండేది ము- ము- ముగ్గురు ఉన్నారు వాళ్ళు. పొలం సమస్యల గురించి ఎక్కడికి పోయినా కూడా వాళ్ళు స్పందిస్త వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు కానీ అధికారులు మాకేం సపోర్ట్ చేయడం లేదు. ఒకసారి అధికారులు గ్రామాల్లో పరిశీలించి, రికార్డులు పరిశీలించి, వాస్తవాలు ఏంటివి అవాస్తవాలు ఏంటివి అని పరిశీలించి తగిన న్యాయం చేయాలని చెప్పి ఆ, గవర్నమెంట్ వారిని అందరినీ కోరుకుంటున్నాను.
ఎన్ని ఎకరాలు మాన్యం?
ఏడు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు.
రోయ లింగంబోడు, అవుకు మండలం, నంద్యాల జిల్లా. ఈడ ఏడు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు సామాన్యం చెన్నకేశవ స్వామిని ఆక్రమించుకొని వాళ్ళు రజకులు అయిన వాళ్ళు ఇక్కడ సేవ చేసి సంక్రాంతికి దీటి పట్టుకోవడానికని వచ్చారు. ఊళ్ళో బట్టలు ఉతుకుతున్నారు. ఇప్పుడు వాళ్ళు అది కాదని అప్పుడు జగనన్న ప్రభుత్వ పథకాల కోసమని ఎక్కించుకున్నామన్నారు. ఈ పొద్దు అప్పుడు ఉండే ప్రభుత్వంలో ఎక్కించినారు. ఇప్పుడు మాకే కావాలని దాన్ని ఇంకా వాళ్ళ కాడికి వీళ్ళ కాడికి పోయి, కలెక్టర్ల కాడికి పోయి, నంద్యాలకు ఆర్డీఓ మేడంల కాడికి పోయి మేము మందు తాగుతాం అది తాగుతామని ఊళ్ళో వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. వాళ్ళలో ఒకరు కూడా వాళ్ళు ఉండేది నలుగురు ఇండ్లు, నాలుగు ఇండ్లలో అంతా వాళ్ళ చుట్టుపక్కల సాకులలో వాళ్ళల్లో తొలకొచ్చుకొని చేసుకుంటున్నారు. మా తమ్ముడు అంట ఒక్కడే ఎక్కడ ఉన్నదో ఏమో ఆయన ముఖమే చూడలే ఇప్పటికి. ఇప్పుడు వచ్చి మా తమ్ముడు మేము మందు తాగుతుంటే తాగుతున్నామని పేర్లలో చెప్తుండే. ఒక మంచి అయితే రేపో మన్నాడో పోతాడు, ఆయన పేరు చెప్తుంది. ఆయన ఇప్పుడు హాస్పిటల్లో ఉండి కూడా రెండు నెలలు అవుతుంది. అట్లా చేస్తున్నారు సార్.
దేవుని మన.